కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అన్ని పనులు చేస్తుంది. రేషన్ కార్డు ఇచ్చినాము, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, అన్ని రకాల బస్సులు మీరు ఫ్రీగా ప్రయాణం చేస్తా ఉన్నారు అమ్మా. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. 10 ఏళ్లల్లా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇయ్యనోళ్ళు, గల్లీలలో మోరీలు తీయనోళ్ళు ఓటు అడుగుతారు ఇలా వచ్చి. దయచేసి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్థానికుడు, యువకుడు, పనిచేయాలనే తపనుంది. ఆయన వెంట తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ మంత్రివర్గం అంతా ఉంది. దయచేసి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటేయాలమ్మా. మేమందరం కూడా రేషన్ కార్డు ఇచ్చినాం, 200 యూనిట్ల కరెంటు బిల్లు ఇచ్చినాం, ఇల్లు తప్పకుండా ఇస్తాం. 10 ఏళ్ల వాడు మీకు కళతో పెట్టిండ్రు, మేము ఇందిరమ్మ ఇచ్చే బాధ్యత మాది. అందరు తప్పకుండా. కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుస్తా ఉంది. 7 డివిజన్లలో మంత్రులు, శాసనసభ్యులు, పార్టీ కార్యకర్తలు, స్థానిక నాయకత్వంతో తిరుగుతున్నప్పుడు మా అభ్యర్థి చాలా ఉత్సాహవంతుడు, యువకుడు, స్థానికుడు. ఆనాడు పీజేఆర్ లాగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ఆలోచన కలిగినటువంటి వాడు కాబట్టి అతన్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, ఈరోజు ఈ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వడము, సన్న బియ్యం ఇవ్వడము, మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణం చేయడము, 200 యూనిట్ల కరెంట్ ఇవ్వడం లాంటి అనేక కార్యక్రమాలు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది వాడుకుంటా ఉన్నారు.
10 సంవత్సరాలుగా ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైంది, వేధింపులకు, అక్రమ కేసులకు నిలయమైంది గత శాసనసభ్యుడు. ఈరోజు అన్నిటికంటే ఎక్కువగా ప్రతిపక్ష నాయకులు మా అభ్యర్థి మీద చేస్తున్నటువంటి విమర్శలు మా అభ్యర్థికి ఆశీర్వచనంగా ప్రజల్లో ఒక సానుభూతి, ఒక మంచి కష్టపడేటోడు అనేటువంటి ఒక గుర్తింపు వస్తా ఉంది. తప్పకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రజాపాలన ప్రభుత్వం భవిష్యత్తు 3 ఏళ్లలో ఈ నియోజకవర్గ అభివృద్ధి ఆకాంక్షించే అందరూ కూడా కాంగ్రెస్ కోటేస్తా ఉన్నారు. గతంలో కంటోన్మెంట్లో కూడా అదేవిధంగా జరిగింది. ఇక్కడ కూడా జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.